ఉండాలంటే, నరకం తప్పించుకొని నిత్య జీవానికి చేరాలంటే తప్పనిసరిగా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొంది తీరాలి.
ఉండాలంటే, చేరాలంటే పొంది తీరాలి.
అలా సిద్ధపడిన వాళ్ళు బట్టలు తెచ్చుకున్నామని అని అడుగుతున్నారట.
పడిన వాళ్ళు
తప్పకుండా ఇస్తాను, కూటమి అయిపోతుంది, ఇక ఆశీర్వాద ప్రార్థన చేస్తాను.
తప్పకుండా ఇస్తాను, ఆశీర్వాద ప్రార్థన చేస్తాను.
మీలో ఎవరన్నా ఉన్నారా సిద్ధపడి వచ్చిన వాళ్ళు?
ఎవరన్నా ఉన్నారా సిద్ధపడి వచ్చిన వాళ్ళు?
ఆ చేతులు ఎత్తుతున్నారు అక్కడక్కడ. ఆ రక్షణకు సిద్ధపడినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కూటమి అయిపోయిన తర్వాత
వాళ్ళు ఎవరైనా ఉంటే అయిపోయిన తర్వాత
ఇక్కడికి రావాలా అక్కడికి రావాలా?
అక్కడికి రావాలి.
ఈ హౌస్లో పట్టారా నీళ్ళు?
పట్టారా నీళ్ళు?
పట్టలేదా?
పట్టలేదా?
అక్కడ పట్టారా?
అక్కడ పట్టారా?
సరే, ఆ హౌజుల దగ్గర అక్కడికి వెళ్ళిపోవాలి. బాప్తిస్మం పొందగోరినటువంటి వాళ్ళు ఆ వెనక పక్క, చర్చి వెనక పక్క పందిళ్ళు ఉన్నాయి.
వెనక పక్క
ఆ పందిళ్లలో మీరు ఉన్నట్లయితే అక్కడ బాప్తిస్మం ఇవ్వటం జరిగిద్ది.
జరిగింది.
ఎవరిని బతిమలాడను, నా ధర్మం నేను చెప్పా.
బతిమలాడను, నా ధర్మం నేను చెప్పా,
జాగ్రత్త పడితిరా ధన్యులు.
ధన్యులు
ఏడి చవలేపో అంటే మీ కర్మ, నేను చేయగలిగింది ఏం లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
జరిగేది చూస్తా ఉంటా అంతే.
జరిగే చూస్తా ఉంటా అంతే.
లేదన్నా నేను యేసయ్యతో బతకాలనుకుంటానంటే మర్యాదగా ముందు ఆ పాపిష్టి బతుకు వదిలేసి మారు మనసు పొంది రక్షణ పొంది ముందు ఒడ్డెక్కు, తర్వాత తిప్పల తర్వాత ఆయన చూసుకుంటాడు.
మర్యాదగా రక్షణ పొంది ముందు ఒడ్డెక్కు, ఆయన చూసుకుంటాడు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
స్ట్రైట్గా చెప్తున్నా, ఇంకా లాలూచి లేకుండా రాజీ లేకుండా.
స్ట్రైట్గా చెప్తున్నా, రాజీ లేకుండా.
Okay right. మీ అందరి కొరకు ప్రార్థన చేయబోయే ముందు ఫైనల్ బ్లెస్సింగ్ ఇస్తున్నాను. తలలోంచి కళ్ళు మూయండి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటికి ఆయన రాక పర్యంతం మనమందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనకు తోడై ఉండి నడిపించును గాక.
ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య నిత్య సహాయ సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటికి ఆయన రాక పర్యంతం మనమందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనకు తోడై నడిపించును గాక.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియులారా, ఒక్క మాట మీ అందరి కొరకు కలిపి ప్రార్థన చేస్తా. ఇప్పుడు నేను మీకు అందుబాటులోకి రాను, వచ్చానంటే మొత్తం దగ్గరకు వస్తారు. దేవుడి దయవల్ల ఎట్లనో కరోనా తగ్గుతుంది, మళ్ళీ డెవలప్ చేస్తారు దాన్ని. ఎందుకు వచ్చిన గొడవ? ఇంకో కొద్దిగా ఓపిక పట్టండి. నేను మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తా, ఏం భయపడవాకు, చేస్తా, ప్రార్థన చేస్తా. బలహీనతలు ఉన్నవాళ్ళు మీ మీద చేతులు ఉంచుకోండి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తా. మీ బలహీనతల విషయంలో దేవుడు మీకు స్వస్థత ఇచ్చినట్లు నూనె తెచ్చిన వాళ్ళు కూడా ఆ నూనెను పైకెత్తి ఉంచండి, నేను దానికోసం ప్రార్థన చేస్తాను. మీ ప్రయాణాల కోసం, మీరు తెచ్చిన ఆయిల్ కోసం, అలాగే మీ శరీరంలో ఉన్న బలహీనతల కోసం, మీరు ఎదుర్కొంటున్న కలతల కోసం నేను ప్రార్థన చేస్తాను. దేనిని గురించి భయపడకుడి, సర్వశక్తి గల దేవుడు మనకు తోడై ఉన్నాడు.